హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu అండి. ఈరోజు నేను ఒక స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే pallichikki లేదా పల్లి పట్టి అంటారు. సో ఇది ఎలా తయారు చేస్తారనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేనైతే వీటి కోసం pallichikki కోసం అయితే 1 కేజీ పల్లీలు అయితే తీసుకోవడం జరిగిందండి. సో నేను పల్లీలు అయితే తీసుకుని దోరగా వేయింపుకోవడం జరిగింది. దోరగా వేయించుకొని పల్లి పొట్టంతా తీసేసుకోవాలి. స్టెయినర్తో అయితే జల్లించుకోవాలి పొట్టంతా. సో నేను చూపిస్తున్నా కదా వీడియోలో చూపించినట్టుగా పల్లీలు అయితే అలా దోరగా అయితే వేయించుకోవాలి. అలా దోరగా వేయించుకున్న తర్వాత నేనైతే స్టెయినర్తో అయితే జల్లించుకున్నాను. అలా పొట్టు మొత్తం తీసేసుకోవాలి. అలా పొట్టు తీసేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అట్లా దోరగా వేయించుకున్న పల్లీలను పైన పొట్టు బాగా నా చేతులతో నలిసేసి అలా అయితే జల్లించుకోవాలి. జల్లించుకొని ఒక ప్లేట్లో అయితే సైడ్కి పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేను దీని పాకం కోసం అనేసి ఒక పెద్ద మందపాటి గిన్నెనైతే తీసుకున్నానండి. ఒక మందపాటి బౌల్ తీసుకున్న తర్వాత నేను కేజీ పల్లీలకైతే ముప్పావు కేజీ బెల్లం అయితే వేసానండి. షుగర్ కొద్దిగా షుగర్ ఉన్న వాళ్ళైతే తక్కువ వేసుకోండి, లేదు మేము తీపి తక్కువ తింటాము అనుకుంటే తక్కువనే తీసుకోవచ్చండి. నేనైతే కేజీ పల్లీలకు ముప్పావు కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. సో తీసుకొని ఒక చిన్నపాటి గ్లాసు వాటర్ అయితే యాడ్ చేశానండి. గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా అయితే మిక్సింగ్ చేస్తూ ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను 25 ml లేదా 30 ml వరకు అయితే వాటర్ అయితే తీసుకున్నాను. తీసుకొని అలా బాగా మిక్సింగ్ అంటే బాగా కలుపుతూ ఉండాలండి. బెల్లం కరిగేంత వరకు కూడా మనం కలుపుతూ ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బెల్లం కరిగిపోయేంత వరకు కూడా మనం కలుపుతూ ఉండాలి. అయితే బెల్లం పాకం వచ్చింది లేనిది ఎలా తెలుసుకోవాలి అంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాన్ని కొద్దిగా వాటర్లో వేసినట్టయితే మనకి అదనేది మన చేతిలో కంటకుండా వాటర్లో ఇలా మనకు గట్టిగా అయిపోతూ ఉంటుందండి. సో అట్లా అయితే మనకు పాకం వచ్చిందని తెలిసిపోతుంది. సో నేనైతే అందులో బెల్లం సూప్లో మనం ఇంకేమైనా ఉన్నాయా అనేసి నేనైతే చిన్న చిన్న కట్టె పుల్లలు అవి వస్తూ ఉంటాయి కదా, సో అలా అనేసి నేనైతే ఫిల్టర్ చేస్తున్నాను. సో అలా స్ట్రైనర్తో ఫిల్టర్ చేసుకొని అయితే మళ్ళీ ఒకసారి అయితే పాకం అయితే పట్టడం జరిగింది. సో అలా పట్టుకున్న తర్వాత మనం పాకం వచ్చేంత వరకు కూడా అలా స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకైతే అలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అది అడుగంటిపోతూ ఉంటుంది. అలా కలుపుతూ ఉన్నట్లయితే మనకు అడగంటకుండా ఉంటుంది. సో మనకు పాకం వచ్చిందా లేదా అనేది ఒక చిన్నపాటి బౌల్లో వాటర్ తీసుకొని 2-3 డ్రాప్స్ అలా వేసి ఇట్లా చూసినట్టయితే మనకి గట్టిగా అయిందనుకోండి, గట్టిగా అయినట్లయితే మనకు పాకం వచ్చిందని. ఈ వీడియోలో అది స్కిప్ అయిపోయిందండి, సారీ. అలా పాకం వచ్చింది లేదు అనేది వీడియో అనేది స్కిప్ అయిపోయింది. సో అలా అయితే చూసుకోవాలండి. మనము చూసుకొని మనం మన పొట్టు తీసేసి జల్లించుకున్నటువంటి పల్లీలను అయితే ఇందులో తీసుకోవాలి. చూడండి, పాకం వచ్చినట్టుంది, పాకం వచ్చినట్టుంది. సో అలా ఒక బౌల్లో తీసుకొని అయితే వేసేసి కలుపుకోవాలి. పల్లీలు అయితే ఇందులో వేసి కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మ్యాక్సిమం పాకం అయితే రెడీ అయిందండి. సో పాకం ఇందులో వేసేసి నేనైతే పల్లీలు ఇందులో వేసేసి ఒక బౌల్లోకి అయితే ఒక ప్లేట్లోకి అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోవాలి. ప్లేట్కి రుద్దుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. సైడ్కి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ పల్లీలను అయితే దాంట్లో స్ప్రెడ్ చేయాలి. బాగా ఆయిల్ కానీ నూనె కానీ నెయ్యి కానీ వేసేసి ప్లేట్లో బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా అనేసి నేను చిన్న చిన్న ముద్దలు మాత్రమే చేశానండి. సో నెక్స్ట్ మనకి కావాల్సినటువంటి pallichikki లేదా pallipatti అనేది ఇలా రెడీ అవుతుంది. సో వీడియోలో నచ్చిన వాళ్ళైతే షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇందులో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవచ్చండి. పిల్లలు ఉన్నారు కదా అనేసి తింటారో తినరో అనే ఉద్దేశంతో దాన్ని స్కిప్ చేసండి. Thank.